వన్ స్పిన్ ఎప్పుడైనా వస్తుందా? Congratulations and finally okay, ఏదైతే రావాలనుకున్నా అదే వచ్చింది మామ. ఇన్ని డైమండ్స్ ఖర్చు పెట్టింది దానికి. చలో ఓకే, ఇచ్చేదేదో ఒక ఫిఫ్టీ స్పిన్ ముందే చూడొచ్చు కదా సరేనా బాబాయ్.
Hello guys, welcome back to our channel gaming with devil. మామ ఇక్కడ మా తమ్ముడైతే వచ్చి అడిగాడు, అందరు సబ్స్క్రైబర్ అకౌంట్లో తిప్పుతున్నావు కదా, లక్ ఉంది నా అకౌంట్లో కూడా స్పిన్ చేయని. నేనైతే ఈరోజు మా తమ్ముడు అకౌంట్లో అయితే అమౌంట్ ఎవరిసిన Event అయితే స్పిన్ చేస్తున్నాను మామ. యాక్చువల్గా అంటే ఈ వీడియో నిన్న పోస్ట్ చేయాల్సింది, కొంచెం డిలే అవడం వల్ల ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. మీరు గివ్ అవే గెలుచుకోవాలంటే ఏం లేదు మామ, ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. నేను ర్యాండమ్గా కామెంట్ పిక్కర్ని సెలెక్ట్ చేసి అతనికైతే ఈవో వాల్ట్ స్పిన్ చేస్తాను మమ్మ. ఈ వీడియోకి నేను వన్ కే లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను. ఆ వన్ కే లైక్స్ కంప్లీట్ చేయండి మమ్మ. ఓకే, మీరు చేస్తారని అనుకుంటున్నాను. డిస్క్రిప్షన్లో మన ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను అమ్మ, అందరూ వీళ్ళు ఫాలో కొట్టండి. Let's go.
Ten plus one. అరే యార్, అక్కడ చూసుకుంటే అన్నీ ఎన్ని వచ్చాయి టోటల్? లెవెన్ స్పిన్ చేస్తే సిక్స్టీన్ మాత్రం వచ్చాయి మామ. ఓకే చలో, ఇంకో ఫోర్టీన్ థర్టీ టెన్ దీనికి ట్వంటీ ఎయిట్ వచ్చాయి. ఇప్పుడు మన థర్టీ త్రీలో అయితే ఉంది మన లక్. మన దగ్గర డైమండ్ చూసుకుంటే ఫోర్టీన్ హండ్రెడ్ ఉన్నాయి. అలాగే టోకన్స్ కూడా ఫిఫ్టీ ఎయిట్ ఉన్నాయి మామ. ఏదో ఇంకో ten plus one spin. Luck అయితే సెవెంటీ టూకి వెళ్ళింది. టూ ఫైవ్ ఇవ్వడు ఇవ్వడు, ఎందుకు ఇస్తాడు? కొంచెం ట్వంటీ వన్ టోకన్స్ వచ్చినాయి. అయితే నేను స్కిప్ కూడా చేస్తాను, వస్తాయని చూద్దాం. ఓకే చలో, మన దగ్గర టోకన్స్ వన్ ట్వంటీ నైన్ ఉన్నాయి. లక్ అయితే సెవెంటీ సెవెన్లో ఉంది మమ్మ. చూద్దాం ఇప్పుడు ఏమైనా ఇస్తాడా అని. ఐదు రెండు ఐదు రెండు రెండు పది. ఓకే, ఇప్పుడైతే టోకన్స్ బాగానే వచ్చాయి. ట్వంటీ సెవెన్ టోకన్స్ అయితే వచ్చాయి. బ్లింక్ అయినట్టు ఉంది, వచ్చేస్తే బాగుండు, వచ్చేస్తే బాగుండు. చలో ఫిఫ్టీ. లాస్ట్ మన దగ్గర ఇంకా two hundred sixty seven diamonds మాత్రమే ఉన్నాయి మమ్మ. చూద్దాం మనం అయితే స్పిన్ చేద్దాం సరే ఇస్తాడా లేదా అని. లేదు, ఇవ్వడు, వాడు ఇవ్వడు. టోకన్స్ చూస్తే మన దగ్గర వన్ ఎయిటీ సిక్స్ ఉంది. అలాగే లెక్క చూస్తే వన్ టెన్ ఉంది. దీనిలో ఒక ట్వంటీ డైమండ్స్ అలాగే ఇంకో ట్వంటీ డైమండ్స్ స్పిన్ చేద్దామమ్మా. అరే యార్ చూసారా, డబల్ స్టార్ పక్కనైతే ఆగింది అది. చూద్దాం లాస్ట్ ట్వంటీ స్పిన్ ఇప్పుడైనా ఇచ్చేస్తాడా? ఇచ్చేరా? ఇప్పుడు డీ సైడ్ వచ్చి ఆగింది అమ్మ. ఇక్కడ చూసుకుంటే మన దగ్గర టోకెన్స్ అయితే వన్ ఎయిటీ నైన్ టోకెన్స్ ఉన్నాయి. అలాగే లక్ వన్ వన్ త్రీలో ఉంది. చేలో మనమైతే టూ హండ్రెడ్ స్పిన్ రాలేదు, మళ్ళీ ఇంకో టూ హండ్రెడ్ స్పిన్ మళ్ళీ రాలేదు. లక్ అయితే వన్ థర్టీ ఫైవ్ ఉంది. చేలో అయ్యా అయ్యా ఇవ్వడా ఇప్పుడా అది ఓడికి అర్థమయ్యేది ఉంది, వీడు రిచ్ మొత్తం డైమండ్ స్పెండ్ చేస్తాడని. చలో మన దగ్గర టోకెన్స్ అయితే టూ ఫిఫ్టీ వన్ ఉంది మమ్మ. లక్ వన్ ఫిఫ్టీ సెవెన్ ఉంది. చలో టోటల్ మన దగ్గర టోకెన్స్ అయితే టూ సిక్స్టీ ఫైవ్ టోకెన్స్ ఉన్నాయి. అలాగే లక్ వన్ సిక్స్టీ ఎయిట్ ఉంది మమ్మ. వన్ సిక్స్టీ ఎయిట్ అంటే ఇంకో సిక్స్ హండ్రెడ్ డైమండ్స్ కావాలి. ఎక్స్చేంజ్ చేద్దామంటే వాడి దగ్గర ఇది బాగుంటుంది. ఇదిగో ప్రీమియం వచ్చారు వద్దులే, ఫిఫ్టీ డాలర్స్ దాన్ని ఎక్స్చేంజ్ చేసాను అవసరం లేదు. చేద్దామా, అంత వర్తబుల్ కాదనుకుంటా. డిస్టెనింగ్ ఓకే, మనం అయితే మెంబర్షిప్లో డైమండ్స్ క్లెయిమ్ చేసినామమ్మా. చలో ఇంకొక టూ స్పిన్స్ చేయొచ్చు, చూద్దాం ఈ టైం ఇస్తాడా సింగిల్ స్పిన్కి. ఇక్కడ వేలకు వేల డైమండ్ పెట్టినప్పుడే రా ఇవ్వలేదు, ఇప్పుడు ఎలా ఇస్తారంటారా? లక్ అయితే వన్ సెవెంటీ ఉంది. మన దగ్గర టోకెన్స్ అయితే టూ సిక్స్టీ సెవెన్ ఉన్నాయి మామ. వన్ మినిట్ నేను మళ్ళీ టాపిక్ తీసుకొస్తా. టూ హండ్రెడ్ స్పిన్ అయితే చేసి చూస్తాను. ఎవ్వడు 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 ఎవడు? ఓకే, ఇంకో టెన్ ప్లస్ వన్ స్పిన్ ఎప్పుడైనా వస్తుందా? Congratulations and finally okay, ఏదైతే రావాలనుకున్నా అదే వచ్చింది మామ. ఇన్ని డైమండ్స్ ఖర్చు పెట్టింది దానికి. చలో ఓకే, ఇచ్చేదేదో ఒక ఫిఫ్టీ స్పిన్ ముందే చూడొచ్చు కదా సరేనా బాబాయ్. నా కంగ్రాచులేషన్స్ అన్నప్పుడైతే లిటరల్లీ చెమటలు పడినాయి మామ, ఏ స్కిన్ ఇస్తాడు అని. ఫైనలీ ఓకే చలో, ఎక్స్చేంజ్లోకి వెళ్ళి మనం దీని అయితే double rate of fire skin exchange చేద్దామమ్మా. కంగ్రాచులేషన్స్. ఓకే, ఇంకా మన దగ్గర సెవెంటీ టూ అయితే ఉన్నాయి. నీకు అది తప్పితే ఇంకేదో వర్తబుల్ లేదు ఇక్కడ. అది ఎవరైనా స్పిన్ చేసానా తీసుకున్నా. సూపర్ సూపర్ మంచి సూపర్ మంచి.
ఇంకంతా ఇంకేం చేస్తాం?
లేదు ఇంకొక ఎయిటీన్ ట్వంటీ ఎయిట్ కావాలి, అవసరం లేదు. ఈ వరస మనం యూజ్ చేయం కదా. డబ్బులు ఎంత కొట్టి కూడా చేస్తున్నాం. నేమ్ చేంజ్ కాదు అన్ని పెట్టేస్తున్నాను, అదే అవసరం లేదు. గన్కేస్ రోజా గన్కేస్ చేసానా సరా సెవెంటీ టూ రూపాయలు. ఇక్కడైతే మనం టోకెన్ అయితే ట్రై చేసామమ్మా, చూద్దాం స్పిన్ చేద్దాం. లక్ అంటున్నాడు దాన్ని. ఇదే లక్. ఆ ఫిఫ్టీ టోకెన్స్ రావాలంటే హండ్రెడ్ డైమండ్స్ పెట్ట hundred two four hundred diamonds పెట్టాలి. చేలో ఓకే చేలో ఇక్కడైతే M one double eight seven shotgun total six skin అయితే ఉన్నాయి వీడి దగ్గర. ఇది level four, double damage single rate of double damage single trigger.
చలో, వీడి దగ్గర ఆల్మోస్ట్ ఒక ఒకటి రెండు మూడు నాలుగు ఫైవ్ లెజెండరీ స్కిన్స్ అయితే ఉన్నాయి మామ. వీటిలో మీ దగ్గర స్కిన్ అయినా ఉంటే కామెంట్ చేయండి. ఇది మంచిది. Double rate of single range, double damage single rate of. Okay, చలో.
Don't believe Shiro. When it comes to the Garcias, I'm the good boy.